కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైసీపీ, టీడీపీ పార్టీల అభ్యర్థులు వారి వారి నామినేషన్లు వేరువేరుగా ఎన్నికల అధికారి చిరంజీవికి దాఖలు చేశారు. ముందు వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుక వైసీపీ నాయకులు, కార్యకర్తలతో భారీ ర్యాలీతో తన కార్యాలయం నుంచి వైఎస్ఆర్ సర్కిల్ మీదుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం మీడియాతో బుట్టా రేణుక మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలు, వైసీపీ నాయకులు, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఆశీర్వాదంతో నామినేషన్ వేయడం జరిగిందన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సేవ చేసేందుకు నాకు ఈ అవకాశం ఇచ్చారని, ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఆశీస్సులతో, దేవుడి ఆశీర్వాదంతో ఇవాళ ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. అలాగే జగనన్న ఇచ్చిన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా అధినేత జగనన్న ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ప్రతి ఒక్కరి ఆశీర్వాదం నాకుంది. చెన్నకేశవ రెడ్డి గారి ఆశీర్వాదము, మరి రుద్రగౌడ్ గారు, తర్వాత అలాగే బసిరెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, తర్వాత ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ప్రతి ఒక్కరిది, మా ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న బివై రామయ్య అన్నగారిది, అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ప్రజలందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ఎక్కడ పోయినా కూడా పాజిటివ్ రెస్పాన్స్ పల్లెల నుంచి వస్తుంది. ఇవాళ చూసి ఉంటారు, స్వచ్ఛందంగా నామినేషన్లో పార్టిసిపేట్ చేసిన ప్రజలందరూ, అంటే కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరి ఈరోజు సక్సెస్ఫుల్గా నామినేషన్ కంప్లీట్ చేశాము. అదే సక్సెస్ తోటి మేము తిరిగి మళ్ళీ విజయం సాధించుకొని మళ్ళీ వస్తా అన్న విశ్వాసం మాకుంది. Thank you.